సో ఇప్పుడే మనం చూసుకుంటే తెలంగాణలో భారీ వర్షాల కారణంగా రాత్రికి రాత్రే మనం చూసుకుంటే 5 మంది అయితే చనిపోయారనమాట. పిడుగుపాటుకు 5గురు మరణం. సో మీరు చూసుకున్నట్లయితే వర్ష బీభత్సంతో పాటు పిడుగులు పడటంతో రాత్రి తెలంగాణలో 5గురు అయితే దుర్మరణం పాలయ్యారు. వీరిలో ముగ్గురికి తీవ్ర గాయాలు కూడా అయినాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట, అదేవిధంగా మనకి బూర్గుంపాడు, జగ్గారం గ్రామాలకు చెందిన చాలామంది అయితే ఇలా పరిస్థితి అయితే పిడుగుపాటుకు అయితే చనిపోయే పరిస్థితి వచ్చింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం, ఆల్రెడీ telangana సర్కార్ అయితే ముందే చెప్పడం అయితే జరిగిందనమాట. అటు మహబూబ్ నగర్ జిల్లాలోను ఇదే పరిస్థితి అయితే జరిగింది, ఇక్కడ నిజామాబాద్ జిల్లాలోను అదే పరిస్థితి అయితే జరిగింది. సో ఇలా ఎక్కడికక్కడ పిడుగుపాట్లు అయితే పడుతూ ఉన్నాయన్నమాట భారీ వర్షాల కారణంగా. రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ హెచ్చరికలు అయితే జారీ చేసింది. దానికి తగ్గట్టుగా సో అందరూ కూడా వాతావరణ శాఖ ఆల్రెడీ దీనికి సంబంధించి కూడా చెప్పడం అయితే జరిగింది. తెలంగాణలో భారీ వర్షాల కారణంగా పిడుగులు అయితే పడతాయని, ప్రజలు ఎవరో కూడా అవసరమైతే బయటికి రావద్దని, అవసరమైతే తప్ప బయటికి రావద్దని చెప్పారనమాట. సో ఈ నేపథ్యంలో మనం కూడా మన ఛానల్ ద్వారా వీడియోలు చేస్తూ ఉన్నాం. సో ప్రజలందరూ గమనించాలి. సో ఒక లైక్ అయితే చేయండి, అందరికీ తెలుస్తుంది. ఇలా మనకి అనవసరంగా బయటికి వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి అయితే వచ్చిందనమాట. సో ఒక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకో.